Shalivahana చక్రవర్తి గెటప్లో డాక్టర్ కె వీరభోగ వసంత రాయలు ఈరోజు jublihills కాన్స్టిట్యున్సీ ఉప ఎన్నికల్లో నామినేషన్ దాఖలు చేశారు. ఆన్లైన్ నామినేషన్ విధానాన్ని ఉపయోగించుకున్న మొట్టమొదటి వ్యక్తిగా మరియు ఒకే ఒక వ్యక్తిగా డాక్టర్ వీరభోగ వసంతరాయలు గారిని రిటర్నింగ్ అధికారి సందర్భంగా అభినందించారు. సమస్యలను ప్రశ్నిస్తూ డబ్బు ప్రభావం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి ఎన్నికలు జరగాలని, ప్రజల కోసం పనిచేసేటటువంటి వ్యక్తులనే ఎన్నుకోవాలని గతంలో కూడా మునుగోడు, ఎల్బీనగర్ నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి రాజకీయాల్లో జరుగుతున్నటువంటి ధన ప్రవాహాన్ని పూర్తిగా నిర్మూలించి స్వచ్ఛమైనటువంటి రాజకీయాలకి నాంది పలకాలని, ముఖ్యంగా యువతకి అధిక ప్రాధాన్యం ఇవ్వాలని డాక్టర్ వీరభోగ వసంతరాయలు కోరుకోవడం జరిగింది. కొన్నేళ్ల క్రితమే శక పురుషుడైనటువంటి శాలివాహన చక్రవర్తి భారతదేశం మొత్తాన్ని ఏలినటువంటి గొప్ప చక్రవర్తిగా మన చరిత్రలో చదువుకున్నాం. కానీ నేడు అదే కులానికి చెందినటువంటి మేము, దక్షిణ ప్రజాపతి వంశస్థులమైనటువంటి మేము ఈరోజు అసెంబ్లీలో ఏడు శాతం ఉన్నవాళ్ళు నలభై ఐదు శాతం ఉంటే పది శాతం ఉన్నటువంటి మా కులం నుంచి ఒక్కరు కూడా ఇంతవరకు అసెంబ్లీలో అడుగు పెట్టకపోవడం అత్యంత బాధాకరమని అన్నారు. ప్రభుత్వాలు నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చేందుకు మొగ్గు చూపకపోవడం చాలా దుర్మార్గమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. శాలివాహన వంశస్థులైనటువంటి కుమ్మరి సమాజానికి సమానమైనటువంటి వాటా అన్ని రాజకీయ పదవుల్లో అందజేయాలని, అందుకు సమాజంలోని చైతన్యం తీసుకొచ్చేందుకు తాము ముందు ముందు ఎన్నికల్లో పోటీ చేస్తూనే ఉంటామని, స్వచ్ఛమైనటువంటి ఓటర్లు దీనిని అర్థం చేసుకుని మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును తమకు వేయవలసిందిగా కోరారు.
Thank you sir.
పోతే మరి వంద ఆడుతుంది ఎట్లా?